హలో, ఈరోజు మీకు అరటికాయ పులుసు ఎలా వేసుకుంటారో చూపిస్తాను. ఇవి గులాబీలండి. మనం రోజు పూజ చేసుకునేవాళ్ళు ఒక్కసారి తెచ్చుకుంటే కనుక తక్కువ రేటు పడుతుంది. మనం ఇలా ఒక బాక్స్లో పెట్టుకుని కింద ఇలా టిష్యూ పేపర్ వేసుకోవాలండి. కింద టిష్యూ పేపర్ వేసి, ఇదిగోండి కింద టిష్యూ పేపర్ వేసాను చూడండి. ఇవి ఉన్నే కొంచెం డెకరేషన్గా నిండుగా పెట్టాను. ఇలా మనం కనుక పూలు పై పూలన్నీ తీసేసేసి ఈ పేపర్ని కనుక మనం దానిపైన వేసి ఆ పూలన్నీ అంటే పట్టినన్నే పెట్టుకోవాలండి. దీంట్లో ఇలా దీని మీద వేసుకుని మూత కనుక పెట్టుకుంటే పది రోజుల దాకా కూడా ఫ్రెష్గా ఉంటాయండి పూలు. ట్రై చేసి చూడండి మీరు, మీకే తెలుస్తుంది. ఇప్పుడు అరటికాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. అరటికాయ ముక్కల్ని మనము ఇలా కోసుకుని క్రాస్గా దాన్ని మధ్యలో ఇలా తీయాలండి. అంటే చేప ముక్క టైప్లో ఉంటుందన్నమాట. కూర కూడా చేపల కూర టేస్టే వస్తుంది, ఎందుకంటే మనం వేసే దీంట్లో ఇంగ్రీడియంట్స్ బట్టి. ఒక ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నామండి. ఒక పెద్ద టమాటా మిక్సీ చేసి జ్యూస్ తీసాం. నువ్వులు ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు నువ్వులు మిక్స్ చేసాము. చింతపండుని నానబెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొంచెం ఒక అరకప్పు నూనె వేసామండి, వేరుశనగ నూనె. దాంట్లో శనగపప్పు మెరే మినపప్పు కాకుండా దీనికి ఇవి దాల్చిన చెక్క, లవంగాయి, యాలకులు ఇవి వేసి కరివేపాకును వేస్తున్నాను. ఉల్లిపాయ వేద్దాం. ఉల్లిపాయ వేగనిచ్చి బాగా పచ్చి వాసన పోయేదాకా ఉల్లిపాయ వేగాలి. పచ్చిమిర్చి కూడా వేద్దాం. ఉల్లిపాయ వేగింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు మనము ఒక పెద్ద స్పూన్తో స్పూన్లు, ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం.
టమాటా గుజ్జును కూడా పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేయించుకుందాం. పసుపు కొంచెం, ఉప్పు రెండు స్పూన్లు వేసామండి. కారం కూడా రెండు స్పూన్లు. దీంట్లో ఇప్పుడు ఈ నువ్వుల పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ అరటికాయని ఇలా హోల్ పెట్టి ఉన్నది, ముక్కలు చేసింది, ఇవన్నీ కూడా వేసేసి దీంట్లో కలయబెడదాం. కారము ఉప్పు ముక్కలకు పట్టిందండి. ఇప్పుడు చింతపండు పులుసు తీసుకున్నాం, అది పోసేస్తున్నాను. కొంచెం నీళ్ళు, కొంచెం చింతపండు పులుసులో కూడా కొంచెం నీళ్ళు పోద్దాం. కొంచెం కొత్తిమీర చల్లామండి. ఉడికిపోయింది అరటికాయ ముక్క. చూడండి, అచ్చం చేప ముక్క లాగానే ఉంది. కొన్ని గబాలు చూసిన వాళ్ళు చేపల కూర అనుకుంటారు. టేస్టీ టేస్టీ చేపలు లేకుండా చేపల కూర టైప్లో అరటికాయ పులుసు ready. Thank you all. కొంచెం గనక పులుపు ఒగరు పోవాలంటే కొంచెం ఒక అర స్పూను గనక బెల్లం వేస్తే అండి కొంచెం మంచిది, బాగుంటుంది టేస్టు. అందుకని బెల్లం వేసాను. ఒక పది నిమిషాలు కనుక ఉడకనిస్తే అచ్చం తెలవని వాళ్ళకైతే కనుక చేపల చేప ముక్క అన్న, ఇంకా ఇవి అరటికాయ కొంచెం చిన్న అరటికాయ మూలాన ఇలా ముక్క చిన్నదిగా ఉంది. కొంచెం ముదురు అరటికాయ పెద్దది అయితే కనుక అచ్చం చేప ముక్క లాగానే అనిపిస్తుంది. ఇంకో ఒక పది నిమిషాలు కొంచెం ఉడకనిద్దాం మూత పెట్టి.
ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం పులుసు కనుక పోసుకుంటే కొంచెం జారువారుగా ఉంటుంది. Thank you all.